ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ఆర్ కుటుంబ వారసత్వ యుద్ధం కొత్త మలుపు తిరిగింది. ఇప్పటి వరకు అన్న జగన్ కు చెల్లెలు షర్మిలకు మధ్య జరిగిన పోరు చాలదన్నట్లు ఇప్పుడు అదే కుటుంబం నుంచి మూడో తరం రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతోంది. వైఎస్ షర్మిల కుమారుడు వైఎస్ రాజారెడ్డి ఇప్పుడు తన మామ మాజీ ముఖ్యమంత్రి జగన్ కే రాజకీయ ప్రత్యర్థిగా మారబోతున్నారన్న వార్త ఏపీ రాజకీయాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. అమెరికాలో ఉన్నత విద్యను పూర్తి చేసి ఇటీవల వివాహం చేసుకున్న వైఎస్ రాజారెడ్డి గత కొంతకాలంగా తన తల్లి ఏపీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల వెంట నియోజకవర్గ పర్యటనలలో చురుకుగా పాల్గొంటున్నారు. ఇటీవల కర్నూలు ఉల్లి మార్కెట్లో రైతుల సమస్యలను అడిగి తెలుసుకోవడం ఆయన రాజకీయ అరంగేట్రానికి నాంది అని విశ్లేషకులు భావిస్తున్నారు. అమెరికాలో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, ఎకనామిక్స్ లో మాస్టర్స్ చేసిన రాజారెడ్డి ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమయ్యాడు. వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట లాంటి కడప జిల్లా నుండే రాజారెడ్డి తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టవచ్చునని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఆయన రాక వైసీపీకి, ముఖ్యంగా జగన్ కు పెను సవాల్గా మారనుంది. ఇప్పటికే టీడీపీ జనసేన కూటమి నుంచి తీవ్రమైన పోటీని ఎదుర్కొంటున్న జగన్ కు ఇప్పుడు సొంత మేనల్లుడు రూపంలో మరో శక్తివంతమైన ప్రత్యర్థి ఎదురు కాబోతున్నాడు. ఇక్కడే అసలైన రాజకీయ వ్యూహం దాగి ఉంది. తల్లి షర్మిల పీసీసీ చీఫ్ గా కాంగ్రెస్ ఓటు బ్యాంకును చీలుస్తుంటే కొడుకు రాజారెడ్డి వైఎస్ఆర్ అసలైన వారసుడిని నేనే అంటూ తాత ఓటు బ్యాంకును చీలిస్తే ఇక జగన్ కు మిగిలేదేంటి? ఇది కేవలం రాజారెడ్డి రాజకీయ ప్రవేశమా, లేక జగన్ ను రాజకీయంగా దెబ్బతీయడానికి షర్మిల ప్రయోగిస్తున్న బ్రహ్మాస్త్రమా? మొత్తం మీద వైఎస్ రాజారెడ్డి రాకతో ఏపీ రాజకీయాలు అన్నా చెల్లెల పోరు నుండి మామ అల్లుళ్ల పోరుకు మారబోతున్నాయి. ఈ కుటుంబ కలహాలలో వైఎస్ఆర్ రాజకీయ వారసత్వం ఎవరికి దక్కుతుందో, ప్రత్యర్థులకు ఎంతమేర లాభం చేకూరుతుందో వేచి చూడాలి.